నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. కటిక చేదు వార్త ఇది. ఈ కూటమిలోకి బీజేపీ కూడా రాబోతోంది. సూత్రప్రాయంగా అంగీకారం కూడా రెండు పార్టీలు తెలియజేయటం జరిగింది. తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకుంటున్నాయి అని చెప్పేసి నేను గతంలోనే ఇదే marokonam వేదికగా ఒక స్టోరీ మీకు అందించడం జరిగింది. ఆ స్టోరీకి కంటిన్యూషన్గా మరి బీజేపీ రావటం దాదాపుగా సాధ్యమైపోయినటువంటి నేపథ్యంలో, రంగప్రవేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎన్ని సీట్లు అడుగుతున్నారు, ఎక్కడెక్కడ సీట్లు అడుగుతున్నారు, ఎక్కడెక్కడ ఎవరిని బరిలోకి దింపుతున్నారు అనేటటువంటి అంశాలని నాకున్నటువంటి సమాచారాన్ని నేను ఈ వీడియో రూపంలో మీకు అందించేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాను. క్లుప్తంగా ఈ వీడియో ఏ విధంగా ఉండబోతుందో నేను రెండు ముక్కల్లో చెప్పేశాను అనమాట. సో అసలు విషయానికి వస్తే, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలోకి బీజేపీ వచ్చి రేపొచ్చే ఎన్నికల్లో, ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి 5 పార్లమెంటు సీట్లు డిమాండ్ చేస్తోందట. ఇవ్వటానికి కూడా ఈ రెండు పార్టీలు దాదాపుగా సిద్ధమైపోయినట్లు, ఆ 5 పార్లమెంట్ సీట్లో ఎవరెవరిని అందించాలి ఏంటి అనేటటువంటి అంశం కూడా దాదాపుగా ఫైనల్ అయిపోయినట్లయితే పేర్లతో సహా ఒక వార్త ఇప్పుడు హల్చల్ చేస్తోంది. సో నేను తెలుసుకున్నటువంటి సమాచారాన్ని మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇది రేపటి రోజున నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, రెండూ జరిగేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా నిజమా, 100% వాస్తవమా, నువ్వు ఎక్కడి నుంచి చూసావు, ఏ రకంగా తెలుసుకున్నావు అనేటటువంటి ప్రశ్నలు అయితే దయచేసి అడగొద్దు. మా సోర్సులు మాకుంటాయి, మేము తెలుసుకునే విధంగా మేమైతే సమాచారం తెలుసుకుంటాం. ఈ కథనం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పండి. అంతకన్నా ముందు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలోకి బీజేపీ రావటం, 5 పార్లమెంటు సీట్లు డిమాండ్ చేయటం, తీసుకోవటం, పోటీ చేయబోవటం అనేటటువంటి అంశాన్ని మీరే విధంగా చూస్తున్నారు? నిజంగానే అన్ని సీట్లు ఇచ్చి వారిని బరిలోకి దింపితే కూటమికి లాభమా నష్టమా? ఈ చర్య ఏ విధంగా చూడాలనేదైతే మీ అభిప్రాయాన్ని స్పష్టంగా క్లుప్తంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ నేను ఈ కథనంలో పూర్తిగా ఆ సీట్లేంటి, ఎవరెవరిని బరిలోకి దించబోతున్నారనే అంశం కూడా చెప్పిన తర్వాత, మీరు విన్న తర్వాత ఆ నిర్ణయం కరెక్టో కాదో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే లాభం అయితే లాభం అని, నష్టం అయితే నష్టం అని తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. 5 సీట్లు అడుగుతున్నారు కదా, ఏంటా సీట్లు అని చెప్పేసి ముందుగా మనం చూసినట్లయితే బీజేపీ అడుగుతున్న 5 సీట్లు ఏంటంటే అరకు, రాజమండ్రి, ఏలూరు, రాజంపేట, ఒంగోలు ప్లస్ తిరుపతి. అంటే ఇక్కడికి 6 అయిపోయాయి. 5 అని చెప్పేసి 6 చెప్తావేంటని చెప్పేసి అనుకుంటున్నారా? దానికి కూడా ఒక చిన్న మతలబు ఉంది. అదేంటో కూడా నేను క్లియర్గా క్లుప్తంగా చెప్తాను. ఫస్ట్ అరకు తీసుకున్నట్లయితే ఇంకా అభ్యర్థి ఎవరు డిసైడ్ కానట్టుగా తెలుస్తోంది.
ఆ తర్వాత రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, ప్రస్తుత బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి బరిలోకి దిగబోతున్నట్లుగైతే సమాచారం తెలుస్తోంది. ఇక ఏలూరు నుంచి తపన్ చౌదరి, బీజేపీ సీనియర్ నేతగా చెప్తున్నారు. పైగా ఏలూరు పార్లమెంటు కన్వీనర్గా కూడా ఇతను ఉన్నాడట. తపన్ చౌదరి అలియాస్ సీతారామాంజనేయ చౌదరి అనేటటువంటి వ్యక్తిని, బీజేపీ లీడర్ని ఏలూరు పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దింపే ఆలోచనలో బీజేపీ ఉందట. ఆ తర్వాత రాజంపేట చూసినట్లయితే రెండు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఒక ఆప్షన్ అయితే, బీజేపీ జాతీయ కార్యదర్శి తెలుగు నేత అయినటువంటి సత్యకుమార్, వై సత్యకుమార్, వీళ్ళిద్దరిలో అయితే కిరణ్ కుమార్ రెడ్డి కానివ్వండి, లేదంటే సత్యకుమార్ కానివ్వండి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళకి సీట్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగైతే తెలుస్తుంది. ఇక ఆ తర్వాత ఒంగోలు నుంచి ఎవరు ఊహించని విధంగా మాగుంట శ్రీనివాసరెడ్డిని బరిలోకి దింపే ఆలోచనలో ఉందట భారతీయ జనతా పార్టీ. ప్రస్తుతం అయితే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అక్కడ టికెట్ వచ్చేటువంటి అవకాశం ఆస్కారం లేదు అనే అంశం అయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన తెలుగుదేశానికో జనసేనకో వెళ్లకుండా డైరెక్ట్గా బీజేపీకి వెళ్ళబోతున్నారని, అక్కడి నుంచి సీటు తెచ్చుకోబోతున్నారని చెప్పేసి అయితే చాలా క్లియర్గా తెలుస్తోంది. ఇక ఇవి ప్రధానంగా ఉన్నటువంటి 5 స్థానాలు అయితే ఇవి. ఒకటి అరకు, ఇంకా డిసైడ్ కాలేదు. రాజమండ్రి నుంచి పురంధేశ్వరట, ఏలూరు నుంచి తపన్ చౌదరి అలియాస్ సీతారామాంజనేయ చౌదరట, రాజంపేట నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కానీ సత్యకుమార్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి సీట్ ఇచ్చే అవకాశం ఉందట. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులరెడ్డి బరిలోకి దిగుతారని చెప్పేసి అయితే తెలుస్తోంది. ఇక తిరుపతి ఆప్షనల్గా ఎందుకు పెట్టుకున్నారంటే నెల్లూరు అర్బన్ సీటు మీదే తిరుపతి సీటు ఆధారపడిందని అయితే క్లియర్గా తెలుస్తోంది. నెల్లూరు అర్బన్ సీటు కనుక ఒకవేళ జనసేన పార్టీకి పొత్తులో కేటాయించినట్లయితే అప్పుడు రాజంపేటను వదిలేసి తిరుపతి బీజేపీ తీసుకుంటుందట. అర్థమైందా? నెల్లూరు అర్బన్ రాజంపేటకి లింక్ పెట్టారు. నెల్లూరు అర్బన్ కనుక పొత్తులో జనసేనకు వెళ్ళినట్లయితే వాళ్ళు రాజంపేటను వదిలేసి తిరుపతి తీసుకుంటారట. ఒకవేళ నెల్లూరు అర్బన్ తెలుగుదేశం పార్టీ దగ్గర ఉన్నట్లయితే తిరుపతిని వదిలేసి రాజంపేటకు వెడతారట. అయితే ఒకవేళ తిరుపతి సీటు కనుక తీసుకున్నట్లయితే రత్నప్రభని, మాజీ ఐఏఎస్, మొన్న ఉప ఎన్నికల్లో పోటీ చేసినటువంటి రత్నప్రభని అక్కడి నుంచి బరిలోకి దింపే ఆలోచనలు అయితే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఉన్నట్లుగైతే క్లియర్గా తెలుస్తోంది. సో మనకు క్లియర్గా తెలిసింది, 6 సీట్లు చూసుకున్నట్లయితే 5 సీట్లు అడుగుతున్నారు, ఒక సీట్ ఆప్షనల్, అది కూడా తిరుపతి సీటు. ఆ 5 సీట్లు వీళ్ళకి ఇచ్చినట్లయితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, పరిణామాలు ఉంటాయి అనే అంశాన్ని కూడా ఒకసారి మనం కాస్త లోతులకు వెళ్ళి పరిశీలించినట్లయితే మొత్తం కథంతా అర్థమైపోతుంది. అరకు సహజంగా ఇది తెలుగుదేశం పార్టీకి జనసేనకు కానీ పట్టు లేనటువంటి సీటు, పైగా ఎస్టీ నియోజకవర్గం. గత 2 దఫాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలుస్తూ వచ్చింది. అంతకు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచింది, పట్టు నిలుపుకుంది. సో ఎస్సీలు ఎస్టీల యొక్క ఓటు బ్యాంక్ అక్కడ బలంగా ఉంది కాబట్టి, సహజంగా ఎస్టీ సీటు కాబట్టి అది కొంత వైసీపీకే మొగ్గు చూపినటువంటి పరిస్థితిని మనం చూసాం. అక్కడ క్రిస్టియన్ ఓటు బ్యాంక్ కూడా గణనీయంగా ఉండటం వల్ల సహజంగా ఆ పార్టీకి మొగ్గు చూపిన అంశాన్ని మనం చూసాం. మరి అలాంటి సీట్లోకి బీజేపీ ఏరుకోరి కావాలని ఎందుకు తీసుకుంటుందో, ఏ రకంగా బరిలోకి దిగాలనుకుంటుందో, ఏ రకంగా అక్కడ గెలిచి బట్ట కట్టాలనుకుంటుందో మనకైతే తెలియని పరిస్థితి. సరే, అన్ని సీట్లు గెలిచే సీట్లు ఎవరు కాబట్టి కొన్ని చోట్ల త్యాగాలు కూడా అవసరం కాబట్టి ఆ త్యాగాల జాబితాలో దీన్ని కూడా బీజేపీ చేర్చుకుందామో తెలియదు. ఇక రాజమండ్రి ఖచ్చితంగా ఈసారి గెలుస్తారు, కూటమి గెలిచే అవకాశం ఉంది అనుకునే సీట్నే తీసుకున్నారు. పైగా ప్రతిష్టాత్మకం, పురంధేశ్వరి బరిలోకి దిగుతుందంటే గెలిపించాల్సిన బాధ్యత రెండు పార్టీల మీద ఉంది. సహజంగా బీజేపీ వాళ్ళ రాష్ట్ర అధ్యక్షురాలు, ఇక తెలుగుదేశం పార్టీకి ఆవిడకున్నటువంటి అనుబంధం ఎన్టీఆర్ కుమార్తె కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో భుజస్కంధాల మీద బాధ్యత వేసుకున్నారు. పొత్తుంటుంది కాబట్టి భుజస్కంధాల మీద బాధ్యత వేసుకుని మరి తెలుగుదేశం శ్రమించి కష్టపడి అక్కడ గెలిపించాలి. అట్ the same time Margani Bharat మీద వ్యతిరేకత ఉంది కాబట్టి తెలివిగా జగన్మోహన్ రెడ్డి ముందే తప్పించాడు. ఒకవేళ మార్గాని భరతే అక్కడ ఉన్నట్లయితే కొంత సులువయ్యేదేమో. మరి కొత్త అభ్యర్థి ఎవరు వస్తారు ఏంటి అనేటువంటి అంశం ఆధారంగా రేపటి రోజున ఖచ్చితంగా కొంత టైట్ ఫైట్ ఉంటుంది. ఇక ఏలూరు కూడా డ్యామ్ షూర్గా కొట్టేటటువంటి సీటు కాబట్టే తీసుకున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే మాగంటి బాబు ఆయన ఈసారి ఖచ్చితంగా నేను మళ్ళీ పోటీ చేస్తాను, అక్కడి నుంచే పోటీ చేస్తాను, పార్లమెంటుకు పెడతానని చెప్పేసి ఈ మధ్య కాలంలో కూడా 1-2 సందర్భాల్లో సభలు సమావేశాల్లో కూడా చెప్పారు. మరి అలాంటి సీటును తెలుగుదేశం పార్టీ వదులుకుంటుందంటే పొత్తు ధర్మంలో భాగంగా మరి బీజేపీ తీసుకుంటుందేమో చెప్పలేము. రాజంపేట ఇక్కడ మైనారిటీ ఓట్లు చాలా కీలకం. మరి ఏ ధైర్యంతో తీసుకుంటుందో తెలియదు. గతంలో కూడా తీసుకుంది. గతంలో పురంధేశ్వరి 2014లో పొత్తులో భాగంగా అక్కడి నుంచే పోటీ చేసి ఓడిపోయారు కూడా. వైసీపీకి కంచుకోట లాంటి ప్రాంతం, పైగా బీజేపీతో పొత్తు అంటే కొంత మైనారిటీలు వెనక అడుగు వేసేటటువంటి ప్రాంతం. మరి అలాంటి చోట్ల ఏరుకోరి మరి ఎందుకు రాజంపేటను తీసుకుంటుందో తెలియదు. ముందు చెప్పుకున్నట్లుగా త్యాగాల జాబితాలో దీన్ని కూడా వేసుకుందామో తెలియదు. పైగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, సత్యకుమార్ ఇద్దరు కీలకమైనటువంటి నేతలు అక్కడి నుంచి పోటీకి రంగం సిద్ధం చేసుకుంటున్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం చెప్పలేం. ఇక ఒంగోలు కూడా ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ప్రకాశం నెల్లూరు జిల్లాలో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తున్నాయి. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఈ రెండు ఈసారి క్లీన్ స్వీప్ చేసేస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ధీమాగా ఉన్నటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి ఒంగోలు పార్లమెంటు స్థానాన్ని పొత్తులో భాగంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డికి, అది కూడా బీజేపీ నుంచి ఆయన బరిలోకి దింపాలనే ఆలోచన అయితే అర్థం కాని పరిస్థితి. నిజంగా ఆయన బీజేపీలోకి వస్తున్నారా, ఆయన ఇక్కడి నుంచి పోటీ చేస్తారనేది అయితే ముందుగా తెలియదు. కానీ ప్రస్తుతం ఇంటర్నల్గా అందుతున్న సమాచారం అయితే బీజేపీ నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి పోటీ చేస్తారు. ఎంతవరకు వాస్తవం అవుతుందో చెప్పలేం.
ఇక ఆప్షనల్గా తిరుపతి, అది కూడా నెల్లూరు అర్బన్కి లింక్ పెట్టి మరీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటిన్నిటిని కాసేపు పక్కన పెట్టినట్లయితే నర్సాపురం పార్లమెంట్ నుంచి రఘురామకృష్ణరాజు బరిలోకి దింపటం, ఆయన ఉమ్మడి అభ్యర్థిగా ఉండటం అయితే ఖాయం అనేటటువంటి వార్త కూడా తెలుస్తుంది. ఏ పార్టీకి ఆ సీట్ ఇచ్చినా సరే అభ్యర్థి మాత్రం రఘురామకృష్ణరాజే అట. అది టీడీపీ పోటీ చేస్తుందా, జనసేన పోటీ చేస్తుందా, బీజేపీ పోటీ చేస్తుందా అనేది ప్రస్తుతం మనకు తెలియదు. సో బీజేపీ జాబితాలో అయితే అది ప్రస్తుతానికి లేదు. కాబట్టి తెలుగుదేశం నుంచి కానీ జనసేన నుంచి కానీ ఆయన ఖచ్చితంగా బరిలోకి దిగబోతున్నారు. ఏ పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తారో తెలియదు, కానీ నరసాపురం సీటు మాత్రం ఏ పార్టీకి వెళ్ళినా అభ్యర్థి మాత్రం రఘురామకృష్ణరాజు అనే విధంగా అయితే సమాచారం తెలుస్తోంది. మూడు పార్టీలు ఆయన విషయంలో మాత్రం ఏకాభిప్రాయానికి వచ్చినట్లుగా, అంగీకారానికి వచ్చినట్లుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. సో మొత్తానికి కూటమిలో బీజేపీ రావటం ఖాయం అనుకుంటున్నటువంటి తరుణంలో వాళ్ళు 5 పార్లమెంటు సీట్లు అడుగుతున్నారని, ఆ 5 పార్లమెంటు సీట్లు ఇవే అని, వాటిలో అభ్యర్థులు దాదాపుగా వీళ్లే అనేటువంటి అంశం అయితే ఇప్పుడు తాజాగా హల్చల్ చేస్తున్నటువంటి అంశం. సో కథనం పూర్తిగా చూశారు కదా. మరి ఈ సీట్ల మీద, ఈ అభ్యర్థుల మీద, అక్కడ గెలుపోటముల మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని ఫస్ట్ కుండ బద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.